అతడు పాలమూరులో పేరున్న వ్యాపారవేత్త. సమాజంలో మంచి పలుకుబడి ఉంది. ఏ పార్టీ వస్తే ఆ పార్టీ నాయకులకు వత్తాసు పలుకుతూ తన పబ్బం గడుపుకుంటూ ఉంటాడు. తన వ్యాపారం మూడు పువ్వులు ఆరు కబ్జాలుగా సాగిపోయే విధంగా లోలోపల ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉంటాడు. అందరూ అబ్బా, అతడు తన సొంత డబ్బులతో ఎంత గొప్ప పని చేశాడు అనే విధంగా ప్రభుత్వ స్థలాలలో స్మారక భవనాలను నిర్మించి తర్వాత వాటిని తన సొంతం చేసుకోవడానికి కుట్రలు పన్నుతాడు. mahabubnagar పట్టణం నడిబొడ్డులో ఆర్టీసీ బస్ స్టాండ్ సమీపంలో ఉన్న కోట్ల విలువ చేసే scouts and guides భవనంపై అతడి కన్ను పడింది. ఇంకేముంది, తన ఆలోచనలకు పదును పెట్టాడు. తన తండ్రి పేర ఓ స్మారక భవనాన్ని నిర్మించి ఇచ్చాడు. ఇక ఏలు పెట్టడానికి సంధిస్తే కాలు పెట్టినట్టు భవనాన్ని ప్రస్తుతం వైద్యం అందించాలన్న నెపంతో తన ఆధీనంలో తెచ్చుకోవడానికి లోపాయికారిగా ప్రయత్నాలు ప్రారంభించాడు. సీనియర్ స్కౌట్స్ ప్రతినిధులు ఈ విషయాన్ని గుర్తించి గవర్నర్ దృష్టికి తీసుకెళ్లడంతో సదరు వ్యాపారవేత్త అసలు స్వరూపం మరోసారి బయటపడింది.
నా పేరు ధనంజయ రెడ్డి. ఇక్కడ ఈ సంస్థకు చాలా రోజుల నుంచి నేను ట్రెజరర్గా కొనసాగుతున్నాను. ఇది నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో స్వర్గీయ కేకే రెడ్డి గారు దీన్ని కట్టడం జరిగింది. అప్పటి నుంచి స్కౌట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే దమయంతి కలెక్టర్ వచ్చినాక అప్పుడు కొంచెం ఆ మేడం వచ్చి కొంత ఫండ్ ఇచ్చి స్పీడప్ చేసి పాడుపడ్డ దాన్ని రిపేర్ చేయించి అప్పటి నుంచి స్పీడప్ అయినవి. ఇప్పుడు ఆ రెండు హాళ్ళు వినియోగంలో ఉన్నాయి. అయితే దీనికి ఎవరైనా డోనర్స్ డొనేషన్ ఇవ్వచ్చు. కానీ గతంలో టూ థౌజండ్ నైన్టీన్లో ఒక పారిశ్రామికవేత్త గారు ఇది రెండు ఫ్లోర్లు కట్టి ఒక ఫ్లోర్ నేను తీసుకుంటా, ఒక ఫ్లోర్ మీకు ఇస్తా, ఇరవై ఐదు ఏళ్ళు రెంట్ ఇయ్యను, ఇరవై ఐదు ఏళ్ళ తర్వాత వేకెట్ చేసిపోతా అంటే అప్పుడు రోనాల్డ్ రోస్ కలెక్టర్ గారికి నేనే రిప్రజెంటేషన్ ఇచ్చి, నేను శెట్టి చంద్రశేఖర్ గారు రిప్రజెంటేషన్ ఇస్తే వారు దీన్ని క్యాన్సిల్ క్యాన్సిల్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు కూడా క్యాంపులు జరుగుతున్నాయి, మంచిగా ఉంది. అయితే మళ్ళీ ఒక పారిశ్రామికవేత్త ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఇక్కడ నేను చిల్డ్రన్ హాస్పిటల్ చిల్డ్రన్ హాస్పిటల్ పెడతా అని వచ్చిండు. మా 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 కమిటీ సభ్యులు నేను లేని సమయంలో మీటింగ్ పెట్టి ఆయన ఏదో ట్రస్ట్ చేసి ట్రస్ట్ చైర్మన్గా ఎన్నుకొని ఆయనకు హాస్పిటల్కి ఇవ్వడానికి ఒప్పుకున్నట్టు నాకు సమాచారం అందింది. అందితే నేనేం చేసినా గవర్నర్ గారికి ఒక లెటర్ పెట్టినాను.
తర్వాత కలెక్టర్ గారికి లెటర్ పెడితే ఇమీడియట్ మున్సిపల్ కమిషనర్ గారు మాట్లాడమన్నాడు. తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యే గారికి ఇచ్చిన, ఇప్పుడు ఎంపీ గారికి ఇప్పుడు లెటర్ పంపిన నేను. ఎంపీ గారు ఢిల్లీలో నన్ను అన్నదామె లెటర్ నేను ఇప్పుడు ఎంపీ గారికి వాళ్ళ సీసీ రవికి పంపిన నేను. అంటే వాళ్ళు చిన్నగా చిన్నగా వచ్చి కబ్జా చేయాలని ఆలోచన ఉంది వాళ్ళకు. ఇంకోటి ఇది దమయంతి మేడం, అప్పుడు మాకు దీనిపైన పేపర్స్ లేకుండే. దమయంతి మేడం ఇరవై ఎనిమిది గుంటలు కిషన్ రావు ఎంఆర్ఓ ఉన్నప్పుడు మాకు అలనేషన్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ ఆస్తి భారత్ స్కౌట్ అండ్ గైడ్స్కే దక్కాలి, కోట్ల ఆస్తి ఇది చేయాల. బస్ స్టాండ్ కాడ ప్రైమ్ చూసి చాలామంది పారిశ్రామికవేత్తలు మా మేనేజ్మెంట్ని చీల్చి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది నేను అది నేను విభేదించి గవర్నర్ గారికి లెటర్ పెట్టినాను, కలెక్టర్కి పెట్టినాను, ఎంపీకి ఎమ్మెల్యేకి లెటర్ పెట్టినాను.
శ్రీనివాస కాలనీ కల్వర్టు సమీపంలో ఓ వాహనాల షోరూం కోసం నాలాను ఆక్రమించడం కాకుండా నాలా కింద కూడా కొంత స్థలాన్ని తన ఆధీనంలోకి తీసుకుని ప్రహారీ గోడ నిర్మించుకున్నట్లు తెలుస్తోంది. మెట్టుగడ్డ వద్ద ఉన్న తన వ్యాపార సామ్రాజ్యంలో కూడా పార్కు స్థలాన్ని తన అవసరాల కోసం వినియోగించుకుంటున్నాడు. ప్రభుత్వం ఇటువంటి వ్యక్తులపై కఠినంగా వ్యవహరించి ప్రభుత్వ స్థలాలు అన్యాక్రాంతం కాకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు. కొసమెరుపు ఏమంటే ప్రస్తుతం జాతీయ పార్టీ తరఫున మేయర్గా రంగంలోకి దిగేందుకు పావులు కదుపుతున్నట్టు పుకార్లు షికార్లు చేస్తున్నాయి.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.